నమస్కారం విఎస్ఆర్ గారు.
సో ఈ స్వచ్ఛ ఆంధ్ర చైర్మన్గా అయినందుకు కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక నాలుగైదు నెలలు అయిందా?
Four months అవునండి.
Four months. Okay okay. So మీరు ఇప్పుడు యాక్చువల్గా మీ గ్రామం ఏదండి, లేకపోతే పుట్టిన ప్రదేశం ఇదంతా ఒకసారి?
పుట్టింది గుంటూరు. యాక్చువల్గా అప్పుడు అమ్మమ్మ తాతగారు గుంటూరులో ఉండేవాళ్ళు కాబట్టి సో అక్కడ సెంట్ ఆన్స్ హాస్పిటల్లో జన్మించడం జరిగింది. బట్ మా స్వగ్రామం వచ్చేసి ఏలూరు దగ్గర పోతునూరు, పశ్చిమ పశ్చిమ గోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా.
పోతునూరు, పశ్చిమ గోదావరి జిల్లా వాస్తవ్యులను. ఓకే,
సో ఎవరన్నా మీది ఏ జిల్లా అంటే మాది పశ్చిమ గోదావరి జిల్లా అని చెప్తాను నేను.
గోదావరి, గుంటూరు చెప్పరు.
సరే, అంటే అప్పుడు అక్కడ పుట్టినా కానీ బట్ మా స్వగ్రామం అదంతా కూడా పశ్చిమ గోదావరి జిల్లా. అంటే మా కొమ్మారెడ్డి ఇంటి పేరు గల వాళ్ళు ఎక్కువగా పోతునూరు గ్రామంలో ఉంటారు, అక్కడే ఉంటారు.
అక్కడే ఉంటారు. Okay okay okay.
So నాన్నగారు వచ్చి, నాన్నగారు ఒక్కళ్ళే మా తాతగారికి.
ఓకే.
మా తాతగారు నాయనమ్మ ఇద్దరు కూడా కమ్యూనిస్ట్ ఉద్యమంలో బాగా యాక్టివ్గా ఉన్నారు.
మార్క్సిస్టా కమ్యూనిస్టా?
అప్పుడు అప్పుడు విడిపోవాలి అప్పటికి ఇంకా.
సిపిఐ are C P M? అప్పుడు విడిపోవాలా?
So I'm talking about pre independence తర్వాత సిక్స్టీస్ వరకు విడిపోయింది, సిక్స్టీస్లో విడిపోయారు.
సిక్స్టీలో కరెక్ట్.
సో కమ్యూనిస్ట్ వివాహమే మా తాతగారు నాయనమ్మది. మా తాతగారి పేరే నాకు పెట్టారు.
ఆహా,
మా తాతగారి పేరు కొమ్మారెడ్డి వెంకట పట్టాభి గారు, నాయనమ్మ పేరు కొమ్మారెడ్డి అనసూయాదేవి.
ఓకే. అనసూయదేవి గారు. ఓకే,
సో తాతగారి పేరు నాకు పెట్టారు. పుచ్చలపల్లి సుందరయ్య గారు తాతగారు బాగా సన్నిహితంగా ఉండేవాళ్ళు.
Very good.
So తాతగారు కూడా చా ఒక ఒక సందర్భంలో అజ్ఞాతంలోకి వెళ్ళిపోవటం, అప్పుడు షూట్ చేసేవాళ్ళు కమ్యూనిస్టులు.
అవును
సో మళ్ళీ బ్రతికి వెనక్కి వస్తారా అన్న టైం అన్న ఫేజ్ కూడా నడిచింది.
అవును.
బట్ లక్కీగా వచ్చారు, వెనక్కి వచ్చారు.
మరి హార్డ్ కోర్ కమ్యూనిస్ట్ ఫ్యామిలీలో ఉండి పట్టాభిరామ్ అంటే రాముడు పేరు పెట్టడంలో ఉన్న ఒక ఎసెన్స్ ఉందా, లేకపోతే సింపుల్గా ఏదో పాతకాలం నుంచి వచ్చిన పేర్ల?
అంటే ఈ పేరుకు కూడా ఒక చరిత్ర ఉంది. ఇప్పుడు మా తాతగారు కొమ్మారెడ్డి వెంకట పట్టాభిరామయ్య గారు, మా తాతగారు వాళ్ళ అమ్మమ్మ పేరు పట్టాభిరామమ్మ గారు, చలసాని పట్టాభిరామమ్మ. హస్బెండ్ పేరు పట్టాభిరామయ్య, వైఫ్ అండ్ హస్బెండ్ది పట్టాభిరామయ్య పట్టాభిరామమ్మ.
ఓ అబ్బో, ఓకే ఓకే
సో అట్లా ఆ పేరుని మా తాతగారు పెట్టారు, తాతగారి పేరు నాకు పెట్టారు.
ఓకే
సో చలసాని పట్టాభిరామ గారు కూడా అంటే మా తాత మా తాతగారు వాళ్ళ తాతగారు చాలా యంగ్ ఏజ్లో చనిపోయారు. ఆయన nineteen nought five or six ఆ టైంలో మెడ్రాస్లో చదువుకునే వాళ్ళు.
ఓకే.
చదువుకుంటే అప్పుడు కలరా వచ్చి సడన్గా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఆయన చనిపోవటం జరిగింది.
ఓ ఓ ఓకే.
సో ఓన్లీ డాటర్, చిన్న మా తాతగారు వాళ్ళ మదరు. చాలా పెద్ద ఆస్తి ఆ రోజుల్లో.
ఎప్పుడైతే ఆయన చనిపోయారో ఆస్తి తగాదాలు మొదలయ్యాయి.
ఓ
సో ఆవిడ చలసాని పట్టారావు గారు అప్పుడు కోర్టులన్నీ మెడ్రాస్లో ఉండేవి, మద్రాస్ స్టేట్ కదా.
అవును, కరెక్టే, కరెక్ట్.
సో చెన్నై వెళ్ళారు. ఈ లాయర్ ఎవరు అని చూసినప్పుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు సజెస్ట్ చేశారు.
ఓకే.
సో ఆయన దగ్గరికి వెళ్ళటం జరిగింది. సో ఆయన పాపం ఆవిడ పరిస్థితి చూసి, యంగ్ విడో, పాపం ఆస్తి అంతా ఇట్లా లిటిగేషన్లో పడిపోయింది అంటే ఆయన, లేదమ్మా తప్పకుండా నేను చేస్తాను నీ కేసు, మీరు ఎప్పుడు చెన్నై వచ్చినా మా ఇంట్లోనే మీరు ఉండొచ్చని ఆయన ఆయన ఇంట్లోనే ఎప్పుడన్నా వచ్చినప్పుడు అకామిడేషన్ అది ఇవ్వటం కానీ ఇవన్నీ చేసి చాలా రోజులు నడిచింది కేసు.
వావ్, ఆ రోజులు కూడా డిఫరెంట్ లేండి.
అల్టిమేట్గా గెలిచారు.
ఓ, ఎన్నేళ్ళు పట్టిందండి?
నాకు తెలిసి ఐదారు ఏళ్ళు పట్టి ఉంటుంది,
అంతే. ఇంకా ఇప్పుడు ఈ రోజుల్లో ఇరవై ముప్పై ఏళ్ళు పడుతుంది కదా.
అంటే లేదా ఏడెనిమిది ఏళ్ళు, నాకు కరెక్ట్గా తెలియదు, బట్ కొన్ని సంవత్సరాలు పట్టింది.
ఓకే, పట్టింది.
గెలిచిన తర్వాత ఫీజు టాపిక్ వచ్చింది. అడిగితే మా పట్టారామ గారు, అయ్యో బలవాళ్ళమ్మ, నేను మిమ్మల్ని మీరు మీరు సంతోషంగా ఎంత ఇచ్చినా నాకు పర్వాలేదు అంటే అన్ని సంవత్సరాలు ఆయన ఒక్క రూపాయి కూడా తీసుకోవాలా.
అది ఆయన గొప్పతనం.
అంటే that is the greatness of Prakasam Pantulu garu. So అయిపోయింది. గెలిచిన తర్వాత మరి అడిగినప్పుడు మీ ఇష్టమమ్మా, సంతోషంగా మీరు ఎంత ఇచ్చినా తీసుకుంటానంటే, చలసాని పట్టారావు గారు అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఆ ప్రాంతంలో she paid him seventy thousand rupees.
అబ్బో, Seventy thousand ఆ రోజుల్లో.
అంటే now మేబీ ఇప్పుడు ఒక ఐదు ఆరు వందల కోట్లతో సమానం.
అబ్బో
అప్పుడు ఎకరం ఎంత అండి, ఐదు రూపాయలు పది రూపాయలు, అదే ఇంకేమన్నా ఒక ఇరవై రూపాయలు ఉండేదేమో.
అబ్బో.
డెబ్బై వేలు అంటే ఆల్మోస్ట్ నా ఆస్తులో సగభాగం మీదే అన్న టైప్లో ఆవిడ ఇచ్చేశారు.
ఓకే ఓకే,
ఆయన ఇదేంటమ్మా ఇంత ఇంత ఆయన జీవిత చరిత్రలు రాసుకున్నారు ప్రకాశం పంతులు గారు.
స్టన్ అయిపోయింటారు ఆయన.
నేను ఆయన బ్యారిస్టర్, చాలా టాప్ లాయర్ ఆయన టంగుటూరి ప్రకాశం పంతులు గారు.
ఓకే. ఓ ఓకే,
సో నేను లాయర్గా అందుకున్న అత్యధిక పారితోషికం నాకు పట్టారామ గారు నేను అడగకుండా ఇచ్చారు.
అడగకుండా. ఓకే,
అది నాకు ఆ తర్వాత చాలా ఉపయోగపడింది. ఆయన స్వరాజ్ అని పేపర్ పెట్టి చాలా చేశారు.
అవును అవును.
సో అట్లా అంటే అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ పేరు.
స్టార్ట్ అయింది. అదేలేండి.
అది ఆవిడ చాలా గ్రేట్ ఉమెన్ ఆవిడ కూడా.
మీ నాన్నగారి పేరేంటి?
నాన్నగారి పేరు దుర్గా ప్రసాద్ గారు.
దుర్గా ప్రసాద్ గారు. ఆయన ఏం చేసేవారు?
దుర్గా ప్రసాద్ ఆయన M S C agriculture, Hebbal university Bengaluru.
Okay.
He's an entomologist, insects మీద రీసెర్చ్ అది.
oh ఓకే ఓకే,
ఆయన రీసెర్చ్ పేపర్స్ కేంబ్రిడ్జ్ వాళ్ళు కూడా పబ్లిష్ చేశారు.
very good. అమ్మగారు?
అమ్మ హౌస్ వైఫే రమాదేవి గారు. అమ్మ వాళ్ళది కిష్కిందపాలెం, గుంటూరు జిల్లా, వెల్లటూరు దగ్గర కిష్కిందపాలెం.
ఓకే. నాన్నగారిది పోతునూరు.
మా కొల్లి నాన్నగారు పోతునూరు, అమ్మ వాళ్ళది కొల్లి.
కొల్లి. ఆహా, ఓకే.
సో మా తాతగారు కొల్లి లక్ష్మీనారాయణ గారు అని బుజ్జి గారు అంటారు. ఆయన కూడా బాగా యాక్టివ్గా ఆ రోజు పాలిటిక్స్లో ఆయన కాంగ్రెస్ వైపు ఉండేవాళ్ళు.
ఆయన కమ్యూనిస్టేనా? కాంగ్రెస్ వాది. ఓకే
ఆయన కూడా చాలా యాక్టివ్గా, అంటే రెండు ఫ్యామిలీస్ కూడా రెండు వైపుల నుంచి బాగా సర్వీస్ చేశారు. ఇప్పుడు మా నాయనమ్మ గారు తాతగారు కాలం చేసిన తర్వాత ఆమె ఇంట్లో ఉండి ఉత్తరాల ద్వారా ఆవిడ అన్ని పనులు చేసి సాధించగలిగేవాళ్ళు.
ఓకే. అబ్బా!
ఆవిడ రైటింగ్ చాలా అద్భుతమైన writing.
ఆ!
She has good command on Telugu.
Okay.
Hindi కూడా నేర్చుకున్నారు ఆ రోజుల్లోనే.
హ్మ్.
ఆవిడ చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉత్తరాలు రాసేవాళ్ళు.
అబ్బా! అప్పుడు ఆయ్ ఆ!
ఉత్తరాల ద్వారానే పనులు కూడా అయ్యాయి మంత్రులకి, మినిస్టర్స్కి.
అంటే అప్పుడు అంత ఫోకస్ కూడా ఉండేదేమో.
అంటే ఎవరైనా ఆ లెటర్ చూస్తే గబాలను చదవాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఆవిడ హ్యాండ్ రైటింగ్, ఆవిడ లాంగ్వేజ్, ఎవరు ఇంత అద్భుతంగా రాశారు, అనసూయదేవి గారు ఎవరు అన్న టైప్లో ఉండేది.
అనిపిస్తది. ఓకే. Very good. హ్మ్.
అట్లా ఆవిడ మా ఊర్లో హాస్పిటల్, స్కూలు, లైబ్రరీ బిల్డింగు అన్నీ బోల్డ్ అంత డెవలప్మెంట్ ఆ ఊరికి.
ఓకే. తీసుకొచ్చారు అన్నీ ఇక. కానీ అంటే ఒక్క లెటర్‌తోనే ఈ జరిగినాయి అంటే is it because of family బ్యాక్‌గ్రౌండా? లేకపోతే మీరు అన్నట్టుగా ఆ రాసిన విధానమా? రిక్వెస్టా?
అంటే ఒక లేఖ రాయటం కాదండి, కంటిన్యూస్గా పర్సివరెన్స్.
అలా కంటిన్యూయస్‌గా అంటే పర్సివరెన్స్ అనమాట. హ్మ్.
పదిహేను రోజులు మళ్ళీ ఇంకో లేఖ, మళ్ళీ ఒక పదిహేను రోజులు ఇంకో లేఖ, ఆ ఇష్యూని వదిలేవాళ్ళు కాదు.
ఓకే. కాబట్టి వ- అది అందువల్ల అది క్లోజ్ అయ్యేది అనమాట.
క్లోజ్. ఇప్పుడు ఒక పది లేఖలు వస్తూ ఉంటే చూస్తారు కదా ఎవరు ఈవిడ.
ఆటోమేటిక్గా వాళ్ళు చూస్తారు కదా, ఓ ఇదేంటి వదలట్లేదు ఏంటి అనేది.
ఒకసారి కలెక్టర్ని ఇంటికి పంపించారు చంద్రబాబు నాయుడు గారు, వెళ్ళి కలవండి అనసూయదేవి గారు.
హ్మ్. ఏ సంవత్సరంలో ఇది?
ఇది I think first time C M అయినప్పుడు, ఫస్ట్ టైం సీఎం అయినప్పుడు ఆఫ్టర్ నైంటీ ఫైవ్ ఆ టైంలో కలెక్టర్ కేమ్, అమ్మ సీఎం గారికి మీరు పదే పదే లేఖలు రాస్తున్నారంటే ఏం కావాలమ్మా అని రావటం.
ఫస్ట్ టైం సీఎం అయినప్పుడు. ఓకే. ఓకే. నైంటీ ఫోర్ అనుకో. Right right.
ఆవిడ చాలా ఇప్పటికీ ఆవిడని చిట్టమ్మ గారు అంటారు, చిట్టి అని చాలా తలుచుకుంటారు.
Very good.
మా తాతగారు ఆ రోజుల్లో భారత్ మెకానికల్ వర్క్స్ అని ఇక్కడ హనుమాన్పేటలో మాకు పెద్ద వర్క్షాప్ ఉండేది. దానిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్కరూ దానిలో షేర్ హోల్డర్, వాచ్మెన్ దగ్గర నుంచి every worker is a share holder of that company.
Wow! Okay.
So every year A G M పెట్టి ఆ సంవత్సరం వచ్చిన లాభాలు, ఆ డివిడెండ్ మొత్తం అందరికీ పంచి కొత్త బట్టలు పెట్టి భోజనాలు పెట్టి పంపించేవాళ్ళు తాతగారు.
సినిమాల్లో చూస్తాం అది మనం. <chuckles> డివిడెండ్లు అన్నీ షేర్ చేసేవారు. వా! ఇప్పుడుందా అది?
లేదు అంటే తాతగారు అన్ఫార్చునేట్లీ ఆరోగ్యం సహకరించలేదు, యంగ్ ఏజ్లో ఆయన లేట్ ఫార్టీస్లోనే కాలం చేశారు.
ఓకే. చాలా ప్రోగ్రెసివ్ అనమాట.
Very progressive, very progressive, he good command on language, మంచి ఓరేటరు, మంచి ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు.
ఓకే.
సో బట్ యంగ్ ఏజ్లో ఆయన కాలం చేశారు. సో నాన్నగారికి కూడా అది ఆయన తాతగారు యంగ్ ఏజ్లో కాలం చేయటం వల్ల ఆయన ఎడ్యుకేషన్ ఇంకా ఫర్దర్గా, యాక్చువల్లీ నా కార్నెల్ యూనివర్సిటీ వాళ్ళు ఇప్పటికీ నా దగ్గర లెటర్స్ ఉన్నాయి, నాలుగైదు లెటర్స్ ఇన్వై ఇన్వైటింగ్ నాన్నగారు to come to US, మీరు కార్నెల్లో వచ్చి చేరండి.
okay. okay.
కార్నెల్ అంటే you know one of the top universities.
అవును.
కానీ నాన్నగారికి ఏంటంటే ఇక్కడుండి ఏదో చేయాలి అన్న ఇది.
అదేలే.
సో ఎంఎస్సి ఇక్కడ ఇక్రిసాట్లో
ఇక ఇక్కడే ఉండిపోయారనమాట. మీ మీద ఇన్ఫ్లుయెన్స్ ఎవరిది ఎక్కువగా? మీ అమ్మగారిదా? నాన్నగారిదా?
నాన్నగారిది ఎక్కువ.
ఎక్కువ.
అమ్మ వైపు, అమ్మ వల్ల కూడా చాలా, అంటే అమ్మ she a very daring woman.
ఓ కరేజియస్.
ఏదన్నా కరీ వెరీ కరేజియస్. పార్టీలో టీడీపీ స్థాపించిన దగ్గర నుంచి she was very active. అంటే పదవులు తీసుకుని ఆ, ఆ, వచ్చింది.
ఓ, మీకు టీడీపీ సీడ్ అక్కడి నుంచే, అమ్మగారి దగ్గర నుంచి వచ్చింది అనమాట. ఓకే ఓకే,
అంటే ఏదో పదవులు తీసుకుని అట్లా ఏదో రాజకీయంగా పైకి వెళ్దామని ఉండేది కాదు, బట్ పార్టీ కోసం పనిచేసేవాళ్ళు వాలంటరీగా. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి అనుకోండి, ఒక నాలుగైదు నెలల ముందు నుంచి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయటం.
వాలంటీర్గా. ఓకే, అంటే అప్పుడు అన్నగారా?
అప్పుడు అన్నగారు, నాకు ఇంకా గుర్తు, అన్నగారు చైతన్య రథం మీద రావటం.
ఓకే ఓకే.
నేను అప్పుడు ఆయన ఒకసారి గద్దె దింపినప్పుడు నాదెళ్ళ భాస్కర్ ఎపిసోడ్ జరిగినప్పుడు ఆ టైంలో, దానికి ముందు
అసలు అది అసలు ఆ ప్రభంజనం కదా. మా అన్నయ్య ఒక రోజు వెళ్ళిపోయి రెండు రోజులు రాలా ఇంటికి, మా వాళ్ళు కంగారు పడ్డారు.
మేము
ఆయన చూడటానికి వెళ్ళాడు ఏదో ఊరు.
గంటల తరబడి వెయిట్ చేయటం,
గంటల తరబడి, రోజుల తరబడి.
వెయిట్ చేయటం అన్నగారి కోసం బాగా. నాన్నగారు కూడా బాగా టీడీపీ అంటే కమ్యూనిజం పార్టీ విడిపోయిన తర్వాత కొద్దిగా ఫేడ్ అవుట్ అవుతూ వచ్చింది. సో అట్లా చాలామంది
మా నాన్నగారు హార్డ్ కోర్ మార్క్సిస్ట్, అందుకే అడిగా నేను సిపిఐయా సిపిఎమ్మా అని. విజయవాడలో ఆ రోజుల్లో మంచి ఇదిగా ఉండేవాళ్ళు వాళ్ళు communist.
basically we were anti Congress.
Exactly, that's true.
So నాన్నగారి సైడ్ అంతా కూడా యాంటీ కాంగ్రెస్. అదే నాకు కూడా వచ్చింది.
వచ్చిందనమాట.
అంటే సి రావటానికి రీజన్స్ కూడా ఉన్నాయండి. అంటే ఏదో ఊరికనే మనం ఒక పార్టీకి వ్యతిరేకంగా మారటం కాదు.
అవును, అంటే మనం అంటే మీరు ఇంకా చిన్నోళ్ళు, మా జనరేషన్లో ఎమర్జెన్సీ ఈ ఇట్లాంటిది, ఆ తర్వాత అన్నగారిని దింపేయటం, గవర్నర్ సిస్టమ్, ఇట్లాంటి కొంచెం నెగిటివ్గా ఉండేవి.
ఇట్లాంటివన్నీ అంటే with reason we were anti Congress.
Right right
ఇప్పుడు ఇప్పుడు హిస్టరీ మనం వెనక్కి వెళ్తే pre independence, post independence Congress party వ్యవహరించినటువంటి తీరు.
రైట్.
ఓకే, జవహర్లాల్ నెహ్రూ గారు గొప్ప నాయకుడు చేశారు, but But తప్పులు కూడా అదేవిధంగా కొన్ని వాళ్ళ వల్ల జరిగాయి.
Of course వాళ్ళు చాలా చేశారు, we cannot discount. Correct correct correct. అవును అవును, అందుకని ఆల్టర్నేటివ్స్ వచ్చినాయి తర్వాత.
దానివల్ల దేశం చాలా నష్టపోయింది. ఆల్టర్నేటివ్స్ వచ్చినాయి కొంత. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఆ పార్టీకి వ్యతిరేకంగా కొన్ని కుటుంబాలు మారటానికి గల కారణం కూడా అదే. ఇప్పుడు China war, Indo China war కానీ, లేకపోతే పార్టీషన్ ఆఫ్ our country, కాశ్మీర్ని ఎలా హ్యాండిల్ చేశారు, తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఇవన్నీ.
కాశ్మీర్ని ఎలా డీల్ చేశారు.
So we were anti Congress with a reason,
Right, it's not like blindly.
బ్లైండ్లాగా బ్లైండ్గా కాదు.
Right.
So మాకేంటంటే నాన్నగారు చిన్నప్పటి నుంచి we have a huge collection of books, పెద్ద లైబ్రరీ మా ఇంట్లో. ఇప్పుడు పై ఫ్లోర్ అంతా పుస్తకాలే, ఇవన్నీ సర్దాలి.
పుస్తకాలే. <laughs> ఓకే,
నాన్నగారు అకాలంగా కాలం చేసిన తర్వాత ఇవన్నీ. సో మాకు స్కూల్లో మేము పొందినటువంటి ఎడ్యుకేషన్ కంటే బయట నాన్నగారి ద్వారా కానీ, అమ్మ మమ్మల్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు కానీ,
very good exposure. Okay,
మాకు you'll not believe, మా ఎయిటీస్లో మా ఇంటికి టైమ్ మ్యాగజైన్ కానీ, National Geographic National Geographic magazine, Life అని ఒక టా ట్యాబ్లాయిడ్ స్టైల్లో ఉండేది పెద్దది magazine, Life, Week, Front Line, ఇట్లా సెవెన్ ఎయిట్ టాప్ మ్యాగజైన్స్.
అప్పుడే అసలు పేర్లే తెలవు మాకు అప్పుడు. హ్మ్, హ్మ్, హ్మ్. అంటే ఇది because of మీ నాన్నగారి ఎడ్యుకేషన్ వల్ల, ఆయనకున్న ఎక్స్పోజర్ ఎన్వైర్న్మెంట్ వల్ల అవన్నీ, అంతే కదా?
అంటే ఆయనకి రీడింగ్ బాగా అలవాటు.
కరెక్ట్.
సో అట్లా మాకు ప్రతిరోజు ఒక పాఠం ఏదో ఒక అంశం మీద, అది అది సైన్సా లేదంటే జియోగ్రఫీ గురించి, history, politics. So every day was lesson, great learning.
A great learning అనమాట. అంటే ఏంటి, అన్నం తినేటప్పుడు మాట్లాడుకునే వాళ్ళ లేకపోతే
భోజనం చేసిన తర్వాత ఏముంది, ఒక మ్యాగజైన్ నేషనల్ జియోగ్రఫిక్ వస్తుంది, లేటెస్ట్ ఎడిషన్, డిస్కషన్, దానిలో ఆ పిక్చర్స్.
డిస్కషన్. ఏ ఏజ్ అప్పుడు మీకు అప్పుడు?
అప్పుడు ఎంత నేను బిఫోర్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచే సెవెన్ మొదలుపెట్టారు నేను.
ఓ, అదే అప్పటి నుంచే మొదలు పెట్టారు. అంటే ఆ వాగ్ధాటి మీకు అప్పటి నుంచే అలవడిందా లేకపోతే ఈ కొత్తగా ఏమన్నా?
అంటే వాగ్దాటి అనేది కొంచెం later stage, but acquiring knowledge started from a very young age.
okay, Engage. okay.
So ఇప్పుడు హిందూలో హిందూలో this day that age అని ఒక కాలం ఉంటుంది, ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్, ఇప్పటికీ ఆ కాలం రన్ అవుతుంది. అంటే ఈ డేట్ యాభై ఏళ్ళ క్రితం ఏం జరిగింది.
కరెక్ట్, చూశాను అది. ఆ, ఆ, ఆ.
సో ఫస్ట్ నేను పేపర్ చదవటం దాంతో ప్రారంభించాను. నా నాన్నగారు అది అలవాటు చేశారు.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అది. ఆ. మ్మ్.
పేపర్ చదవటం నాకు స్టార్ట్ అయింది హిందూలో this day that age column నుంచి స్టార్ట్ అయింది.
వావ్.
సో యాభై ఏళ్ళ క్రితం ఆ రోజు ఏం జరిగింది దానిలో రాశారు. దానిలో డౌట్స్ ఉంటే నాన్నగారు ఇదేంటి సెకండ్ వరల్డ్ వార్ హిట్లర్ గురించా లేదంటే ముసోలిని గురించా అంటే క్యూరియా అడిగే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఉండేది మాకు.
మ్మ్. అంటే క్యూరియాసిటీ అక్కడే బిల్డ్ అయింది. మ్మ్. అది గ్రేట్.
ఎప్పుడు కూడా ఇదే ఏ ఇది సిల్లీ క్వశ్చన్, ఇదేంటి అన్ని పిచ్చి ప్రశ్నలు అని అడగబాకు, ఇట్లాంటి ఆ కట్ డౌన్ చేసేవాళ్ళు కాదు.
ఆ ఎంకరేజ్మెంట్ ఉండేది.
ఏది అడిగినా కూడా చాలా ఓపిక్గా ఎనీ సబ్జెక్ట్.
మ్మ్. అంటే ఇప్పుడు ఇట్లాంటిదే ఒక ఎడ్యుకేషన్ సిస్టంలో వస్తే ఎలా ఉంటుంది అంటారు? అంటే ఇప్పుడు మీ నాన్నగారు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఆయన టీచర్ అనుకుందాం, మీకు టీచరే, first teacher.
అవును, is my first teacher.
ఇప్పుడు ఏంటంటే మీరు చెప్పింది ఏంటంటే ఒక క్వశ్చన్ వేసినప్పుడు యూజువల్గా ఏం చెప్తారంటే ఓకే ఇప్పుడు కాదనో, లేకపోతే వాళ్ళు తెలవకపోతే కొంచెం వాళ్ళు నెగిటివ్గా రియాక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ దీనివల్ల మీకు what is that new skill you acquired? అంటే ఒక ఫాదరు మీకు ప్రతిదా అడిగిన దాని అన్నిటికీ సమాధానాలు చెప్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండటం వల్ల మీరేమన్నా ఒక స్పెషల్ క్వాలిటీ అక్వైర్ చేశారా?
ఇప్పుడు I was able to understand the world perspective. ఇప్పుడు ప్రతి ఒక్క మానవుడికి నేను చాలాసార్లు చెప్పాను, అసలు ఈ ప్రపంచం ఎటువైపు పయనిస్తూ ఉందనేది మనకు తెలియాలండి. We should know where the world is travelling, you know. అది తెలిస్తేనే మనల్ని మనం కొన్ని విషయాల్లో మనం మోల్డ్ చేసుకోగలం.
ఎగ్జాక్ట్లీ,
అసలు ప్రపంచం ఎటువైపు వెళ్తుందో తెలియకుండా మనం బావిలో కప్పల్లాగా ఉంటే you will be lost.
అంతే. అవును.
అదేవిధంగా మన హిస్టరీ, అసలు మనం ఎక్కడ ప్రారంభమయ్యాం, అసలు గతంలో ఏం జరిగింది, మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం, భవిష్యత్ ఎటు వెళ్ళబోతున్నాం ఇది తెలియాలండి.
ఎక్కడికి వెళ్ళబోతున్నాం. హ్మ్. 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 Right right right.
So see, life is a journey.
అంతే.
So you should know where were we before, where are we now and where are we heading.
వేరు వేరు వేరు. లేకపోతే మనం మౌల్డ్ చేసుకోలేం కదా!
So అది this is the single ఈ కాన్సెప్ట్ మాకు అన్ని విషయాలుగా నాన్నగారు.
హ్మ్.
ఇప్పుడు సైన్స్ ఉంది, ఇప్పుడు now say astronaut landing on moon, అసలు దానికి ముందు ఏం జరిగింది ఫస్ట్ క్వశ్చన్ వస్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాన్నగారు ఇదేంటి అసలు ఎక్కడి నుంచి ప్రారంభమైంది, దాని బ్యాక్గ్రౌండ్ అట్లా చెప్పటం, లేదంటే ఇంకొక విషయం ఇంకొక విషయం అట్లా అట్లా వచ్చేది.
ఓకే. ఓకే. అర్థమైందండి. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది నేను అందుకనే ఇప్పుడు even me with my daughter,
హ్మ్.
నేను ఎంత బిజీగా ఉన్నా తను ఏదన్నా క్వశ్చన్ అడిగితే I always take time and answer to her.
పాప ఏం చదువుతుందండి ఇప్పుడు?
ఇప్పుడు sixth standard, sixth class.
Sixth standard. Okay.
Yeah ఇప్పుడంటే
అంటే ఎలా ఎడ్యుకేషన్ ఎలా ఉంటది? ఆ పాప బాగా చదువుతదా?
yeah yeah she's good, she's she's good, but we're never after her marks.
జనరల్‌గా for marks. <chuckles>
నీకు నైంటీ వచ్చేయాలి హండ్రెడ్ వచ్చేయాలి అనేది నేను అసలు ఎప్పుడూ లేదు.
హ్మ్.
Me and my wife we always tell her to be stress free.
Right.
Education should be a happy process అండి.
అంతే. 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 హ్మ్.
మనం స్కూల్కి ఎందుకు వెళ్తున్నారా బాబు అనే ఫీలింగ్తో ఎప్పుడు స్కూల్కి వెళ్ళకూడదు.
కానీ అన్‌ఫార్చునేట్‌లీ ఆ సిస్టమ్స్ అలా ఉన్నాయి ఇప్పుడు. అది సెపరేట్ సబ్జెక్టు.
సో యా
ఈరోజు మార్నింగే నేను ఒక ఓపెన్ లెటర్ రాశాను నారా లోకేష్ గారికి. ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలి ఆంధ్రప్రదేశ్‌లో అని. సరే, మీ బెటర్ హాఫ్ గురించి చెప్పండి.
oh she's a very brave woman.
Me mother కంటేనా?
నేను ఆల్మోస్ట్ అమ్మలాగానే, ఇప్పుడు ఇద్దరు సరిసమానం అనుకోవాలి.
ఆల్‌మోస్ట్ ఈక్వల్ కాదు. <laughs> ఓకే.
అమ్మ చాలా, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. నేను at the age of twenty two I decided I get into business.
హ్మ్.
అప్పుడు నేను చాయిస్ హోటల్స్ ఇంటర్నేషనల్లో మంచి ఉద్యోగం, ఇప్పుడు క్వాలిటీ, ఇప్పుడు డీవీ మ్యానర్ నేను ప్రీ ఓపెనింగ్ స్టేజ్ నుంచి ఉన్నా, దానిలో I was yeah hospitality background.
అంటే మీరు hotel side ఏమైనా చేసారా? Oh! okay.
I'm graduate in hotel management from I H M, which is one of which is the top institute in India.
Oh!
So graduation అయిన తర్వాత ఓబ్రాయిస్లో చేసాం, తర్వాత చాయిస్ హోటల్స్లోకి వచ్చాం. ఎందుకో నాకు I wanted to become an entrepreneur అప్పుడే, ఎందుకు మనం ఎందుకు చేయకూడదు.
హ్మ్. అప్పుడే. అసలు మన కల్చర్‌లో చాలా తక్కువ. హ్మ్.
సో చెప్పగానే సరే నాన్నగారు ఏంటంటే okay you are very young, ఇంకొన్ని రోజులు ఏమన్నా ఎవరైనా అదే చెప్తారు కదా, ఇంకో కొంచెం ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసి పెడితే బాగుంటుందేమో అని నాన్నగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అమ్మ లేదు, ఎందుకు చే మనం చేద్దాం, నేను ఉంటాను అంటుమాల, you take you take the step forward అని అమ్మ పుష్ చేసింది, ఎంకరేజ్ చేశారు.
బా ఆ! ఎంకరేజ్ చేశారు. హ్మ్.
అలాగే నిలబడింది కూడా అమ్మ. నాకు restaurant, I I open multi cuisine restaurant.
ఏ టైప్ ఆఫ్ బిజినెస్ ఇది మీరు అప్పుడు అనుకుంది? Okay.
So చాలా అమ్మ అలాగే తను కిచెన్లో ఉండి అన్నీ చూసుకునేది.
హ్మ్. హ్మ్.
అవసరమైతే ఎప్పుడన్నా అసలు అంటే కొన్ని ఇన్సిడెంట్స్ మర్చిపోకూడదు మనం. డిష్ వాషింగ్లో ఏమన్నా రాపితే తనే ప్లేట్లు కడిగేసేది నుంచుని.
వావ్! హ్మ్.
అంటే ఆ స్థాయిలో నిలబడి She help, అంత సపోర్ట్.
అంత support అది. అది మోరల్ సపోర్ట్ అది.
పొద్దున్నే ఎనిమిదిన్నర కల్లా వెళ్ళిపోయి కిచెన్ అంతా చ- చాలా ప్రిపేర్ అవ్వాలి కదా, అవన్నీ చూసుకునేది నేను.
అవును.
వెళ్ళే టైం మొత్తం కిచెన్ రెడీ చేసి పెట్టేది.
అంటే ఇక్కడ మీకు what is అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ సపోర్ట్ కంటే కూడా moral support will make you success.
Yes yes
ఆటోమేటిక్గా ఆ మోరల్ సపోర్ట్తో మనం టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఎక్స్ట్రాడినరీగా చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది.
సో నాకు కాంబినేషన్ my parents, నాన్నగారేమో help me to acquire knowledge, no అమ్మేమో ధైర్యంగా అడుగు ముందుకు వేయటం, personality, you have to be strong, ధైర్యంగా అడుగు ముందుకేయాలి అన్నది.
Personality. ఓకే. ఇప్పుడు మీ మిస్సెస్ ఏం చదివారు?
She MSc biotech.
Okay, ఏమైనా చేస్తారా లేకపోతే హోమ్ మేకరేనా?
ప్రస్తుతం హోమ్ మేకర్. ఇప్పుడు నేను చేసే ఫైట్లో తను ఇంట్లో ఉండి అన్నీ చూసుకుంటా.
రైట్.
ఇప్పుడు past five years you seen, నేను రెండు సార్లు జైలుకి వెళ్ళటం, మా ఇల్లంతా బాలు కొట్టేయటం, నన్ను రోడ్డు మీద కొట్టడం, ఇవన్నీ మామూలు విషయాలు కాదు.
<laughs> అవును. అది మాట్లాడదాం, సపరేట్ టాపిక్ ఉంది నాకు.
యా యా సో అంటే ఈ వైఫ్ గురించి అడిగారు కాబట్టి నెవర్ వన్స్ she said మనకెందుకు ఇది అవసరమా, ఒకసారి కూడా అనలా.
ఒక్కసారి కూడా అనలేదా?
మీరు you do మీ మీ ఒక యుద్ధంలో ఉన్నారు, మీరు అడుగు ముందుకే, ఇంకా వెనకన్నా.
ఎక్స్ట్రాడినరీ. ఆ సపోర్ట్ లేకపోతే అసలు మీరు ముందుకు వెళ్ళలేరు కూడా.
ఇంకొక విషయం కూడా చెప్తా, మా పెళ్ళి రెండు వేల పన్నెండు ఆగస్టు ఒకటి is my marriage day.
Okay.
రెండు వేల పన్నెండు అక్టోబర్ రెండున చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర స్టార్ట్ చేశారు, వస్తున్నా మీకోసం పాదయాత్ర. That is when I came into the party full time రెండు వేల పన్నెండులో.
ఓ పన్నెండులో.
దానికి ముందు ఏంటంటే ప్రతి ఎలక్షన్కి వర్క్ చేసేవాళ్ళం, బూత్ స్థాయి నుంచి వర్క్ చేశా. నైంటీ సిక్స్ పార్లమెంట్ ఎలక్షన్ నుంచి I was working for the party.
oh కింద స్థాయి నుంచి మెల్లమెల్లగా ఒక్కొక్క మెట్టు.
నేను ఒక బూత్ కమిటీలో ఉన్నా, ఒక పోలింగ్ ఏజెంట్గా కూర్చున్నా, ఒక కౌంటింగ్ ఏజెంట్గా కూర్చున్నా, మైదా కలిపి పోస్టర్లు అంటించాం.
ఓకే,
ఇప్పుడు చాలామందికి అసలు మైదా ఉండదు,
అది commitment to party and yeah.
Voter స్లిప్లు పంచేవాళ్ళు, అన్నీ ప్రతి ఎలక్షన్ చాలా పనిచేసేవాళ్ళం. బట్ రెండు వేల పన్నెండులో పార్టీ ఒక క్రైసిస్లో ఉంది. మనం ఈసారి ఒక రెండు మూడు నెలలు కాదు, ఇంకా ముందు నుంచే బాబు గారితో మనం పాదయాత్ర కూడా నడవాలని చెప్పి మంచి బిజినెస్ నాది. It was my restaurant was a very successful restaurant, I was earning good money. పెళ్ళైన నాలుగు నెలలకి నేను వ్యాపారం వదిలేస్తున్నాను, నేను నేను రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నానంటే ఎవరిని ఒప్పుకుంటారండి?
నేను ఇది వదిలేస్తానని చెప్పారా? <laughs> షాక్. ఎవరు ఒప్పుకోరు అందులో.
ఎనీ వైఫ్ will సే ఇదే ఇదేంటంటే మీరు అసలు మన పరిస్థితి ఏంటి రేపటి నుంచి.
అబ్సల్యూట్లీ. వైఫ్ వాళ్ళ పేరెంట్స్.
ఇద్దరు పేరెంట్స్ ఏమనలేదు, పేరెంట్స్ లేదు ఇది నిలబడాల్సిన సమయం, మీ we have enough money to survive, మనకేమి.
బా ఒక రకంగా మీ మీరు ఈ రీచ్ అయిన మైల్ స్టోన్స్ అన్నిటికీ కారణం ఫ్యామిలీ సపోర్ట్.
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ చాలా.
అది లేకపోతే అసలు చాలా కష్టం.
అదే నేను అందుకనే చెప్తున్నా కదండి, any successful human being without family support.
తల్లి, తండ్రి, భార్య,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఎంత భువనేశ్వర్ గారిని ఎందుకు అంత తలుచుకుంటారు ఆయన?
ఆమె సపోర్ట్ చేయకపోతే ఆయన మాత్రం ఏం చేయగలుగుతారు? <laughs> ఎక్కడైనా అంతే అండి అది.
అట్లా ఎక్కడైనా ఫర్ ఎనీ అది అది లేకపోతే అడుగు ముందుకు వేయలేమండి.
రైట్. అవును అవును అవును.
సో అట్లా my family stood as a rock and my wife ఎప్పుడు తను యాడ్ అవటం కానీ నన్ను నేను ఇంకా మోరల్గా డౌన్ అయ్యే విధంగా కానీ అస్సలు.
excellent. అప్పుడప్పుడు అవుతారు కదా, న్యాచురల్ అది.
So so I'm that why I'm lucky.
ఏం పర్లేదు ముందుకెళ్ళు అని. Excellent, luckiest.
Parents, wife కానీ, the entire family, మా మామయ్య గారు కానీ, చిన్నాన్నగారులు ఎవరు కూడా.
సో మీ ఫ్యామిలీ, సో this reflects ఒక ఫ్యామిలీ ఈకో సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంటే మనం ఏదైనా సాధించగలం.
Yes, hundred percent.
మనం డిప్రెస్ అయినప్పుడు వాళ్ళు వస్తారు, నేను ఉన్నానని చెప్తారు.
Yes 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 yes.
This is a classic example.